హలో హాయ్ అండి అందరికీ. ఎట్లున్నారు? బాగున్నారా అండి? ఏం చేస్తారు మరి? సంక్రాంతికి పిండి వంటలు స్టార్ట్ చేసిరా? ఏమేమి అప్పాలు చేసిరో కామెంట్ చేయండి. మరి మా అమ్మనైతే అప్పాలు అయితే స్టార్ట్ చేసింది. ఈరోజు అనుకోకుండా అమ్మ వాళ్ళ ఇంటికైతే వెళ్ళిన, పండగ కోసం అని అయితే కాదు, ఇక మా లక్కీనైతే అమ్మ వాళ్ళ ఇంటికాడ దింపుదామని వెళ్ళేసినాము. అసలు ఈ సంక్రాంతి పండుగ అయితే మాకైతే మంచిగా లేదండి. ఎందుకంటే మా మామయ్య అయితే ఆరోగ్యం బాగాలేదు, ఇంకా హాస్పిటల్లోనే ఉన్నాడు, డిశ్చార్జ్ అయితే చేయలేదు. ఇక ఆయన కోసమే మేమైతే అటు ఇటు తిరగడమే సరిపోతుంది. ఈ పండగ అయితే పండగలాగా అనిపించలేదు. ముందే అంటారు కదండి, సంక్రాంతి పండుగ అంటేనే కీడు పండుగ, మంచి పండుగ కాదా అని అంటారు. మాకైతే అట్లనే అనిపించింది. మా మామయ్య ఆరోగ్యం అయితే అసలు బాగాలేదు, ఇంకా డిశ్చార్జ్ కూడా చేపించలేదు అన్నట్టు. ఇక ఆయన చూసి వచ్చే దారిలోనే లక్కీనైతే అమ్మ వాళ్ళ ఇంటికాడ దింపుదామని సడన్గా వెళ్ళినాము. వెళ్ళేసరికి అయితే అమ్మ వాళ్ళ అప్పాలు అయితే స్టార్ట్ చేసిర్రు. ఆల్రెడీ కారపూస చేసిర్రు. ఇక సకినాలు అయితే వదిన అయితే చేస్తుంది. నేను కూడా ఒక చెయ్యేద్దామని అలా ట్రై చేసిన అన్నట్టు. నేనైతే మొత్తం అప్పాలన్నీ అయిపోయేసరికి అయితే లేను, ఇక చలి పెడుతుంది, చీకటి అవుతుందని అయితే మేమైతే మా ఇంటికి బయలుదేరినాము. ఇక మిగిలిన అప్పాలు అయితే అత్త కోడళ్ళు వాళ్ళే చేసుకోవాలన్నమాట. మా బాప అయితే అప్పాలు అయితే కాలవడంలో వాళ్ళకైతే సాయం చేస్తాడు. ఫైనల్గానైతే మేము ఇంటికి బయలుదేరినాం ఫ్రెండ్స్. మరి మన వీడియో నచ్చితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్.